హాయ్ అండి, పెద్ద పెద్ద చెకోడీలు చేయబోతున్నాను. సంక్రాంతి వస్తుంది కదా, ఎవరైనా చేసుకుంటారని తెలియని వారు చేస్తున్నానండి. వాటికి ఏమేం కావాలో చూపిస్తానండి. 3 కప్పులు బియ్యపిండి, 1 కప్పు ఫుల్గా మైదా పిండి, కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, 2 స్పూన్లు ఆయిల్. ఆయిల్ ఇక్కడ పెట్టలేదు, తీసుకొస్తాను. మనము 4 కప్పులు తీసుకున్నాం కదా, 4 కప్పులకి 4 కప్పులు వాటర్ పోసుకోవాలి. 1, 2, 3, 4. మైదా పిండి పై వరకు తీసుకున్నాం కాబట్టి హాఫ్ పోస్తున్నాను, నీళ్ళు అలా నిలబడవు కాబట్టి హాఫ్ 4.5 పోసాను, సరిపోతాయి. కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసి సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం. కారం మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి, నేనైతే కొంచెం తీసుకున్నాను. కొంచెం పసుపు, ఎక్కువ వేయట్లేదు, కలర్లు వేసుకుంటారు, వేసుకునే వాళ్ళు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. సాల్ట్ ఇప్పుడే చెక్ చేసుకోండి సరిపోతుందో లేదో. నీళ్ళల్లో సరిపోతే సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు, కసిమైపోతాయి, కసింగా ఉంటే తినలేము. చిన్న స్పూన్లు ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ మీ దగ్గర ఉంటే వేసుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బటర్ లేకపోయినా పర్వాలేదు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలన్నీ కలిపేసుకోవాలి. ఈ పిండిలు మొత్తం కలిసేలాగా ఒకటి మైదా పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇలా గడ్డలు కట్టకోకుండా కలుపుకుంటూ పొడి పొడిగా ఉన్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత కలుపుకోవాలి. సరిపోతాయి వాటర్ కరెక్ట్గా. కరెక్ట్గా సరిపోతాయి నీళ్ళు. సాలకపోతే సాలకుండా ఏముండదు, పలసగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. అందుకనే వాటితోనే సరిపెట్టుకునేలాగా చూసుకుని సరిపోతాయి కరెక్ట్గా. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా మగ్గుతుంది పిండి అంతా. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి, పిండి మగ్గుతుంది. పచ్చెనగపప్పు 3 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా తడి లేకుండా తుడుచుకోవాలి. తడి ఉంటే ఆయిల్లో వేసినప్పుడు పేలటం కానీ అలా జరుగుతుంది, పిండికి కూడా అతకవు. అందుకనే తడి లేకోకుండా తుడిచేసుకోవాలి. కొంచెం ఫ్యాన్ పెట్టుకొని తడి అంతా ఆరిపోయేలాగా తుడిచేసుకోవాలి. 3 గంటలు కంపల్సరీ నానబెట్టుకోవాలి. తడి లేకుండా ఉంటే పప్పులకి బాగా అంటుకుంటాయి. పప్పులు 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసుకొని తడి లేకుండా ఇలా తుడుచుకోవాలి. తడి అంతా ఆరిపోవాలి. ఫ్యాన్ అయినా వేసుకోండి, లేదంటే ఇలా క్లాత్ పెట్టి అయినా తుడుచుకోండి. తడి ఉంటే పేలుతాయి, లేదంటే మామూలుగా ఊడిపోవటం అలా జరుగుతుంది. ఆరిపోయేలాగా ఆరబెట్టుకోండి. ఆరిపోయినాయి, నేను తీసేస్తున్నాను. ప్లేట్లో వేసుకొని కలిపేసుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది. కలుపుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి కలపలేకపోతున్నాను చేతితో. కొంచెం ఆరే వరకు ఇలా కలుపుకోండి.
వేడిగా ఉన్నప్పుడే ముద్ద చేసేసుకోండి, గట్టిగా అయిపోకుండా ఉంటుంది. పిండి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలాగా నేను పిండి ఆరిపోకుండా గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకున్నాను. మీరు కూడా అలా పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. లేకపోతే తడి క్లాత్ అయినా వేసుకోండి. ఇలా రోల్ చేసుకోవాలి. చేతులు కంటితే ఆయిల్ రాసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా చేసుకోవాలి. సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా. చాకుతో కట్ చేసుకోవాలి. చాకు తీసుకొస్తా. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ముక్కలు చేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని పచ్చెనగపప్పు అంటించుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, లేకపోతే ఆయిల్లో ఊడిపోతాయి. పిండి ఇలా తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని చేసుకోవాలి.
మనకి ఎంతెంత కావాలనుకుంటే అంత సైజులో తీసుకోవాలి. ఇలా చేసుకోండి. మనకి ఎంత సైజు అయితే కావాలనుకుంటారో అంత సైజు ఇలా చూసుకొని కట్ చేసుకోండి. ఇంత సైజు అయితే సరిపోతాయని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం పప్పులు అంటించుకోవాలి. పచ్చెనగపప్పు పలసగా ఇలా వేసుకొని లైట్గా ఇలా ప్రెస్ చేయాలి. ఎక్కువ ప్రెస్ చేయకూడదు, మళ్ళీ ఇరిగిపోతాయి. ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ గట్టిగా చేసుకోవాలి, లేదంటే ఊడిపోతాయి. ఆరిపోతే కనుక కొంచెం తడి చేసుకోండి. లైట్గా ఒకసారి అలానే ఇలా అంటే సరిపోతాయి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్ అయినా నెయ్యి అయినా బటర్ అయినా చిన్న స్పూన్తో 2 స్పూన్లే వేసుకోండి, సరిపోతాయి. ఎక్కువ వేసారంటే ఇరిగిపోతాయి. ఒక్కొక్కరు నెయ్యి ఎక్కువగా ఉంది కదా అని నెయ్యి ఎక్కువ వేసుకున్నా ఇరిగిపోతాయి, బటర్ ఎక్కువ వేసుకున్నా ఇరిగిపోతాయి. చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకోండి అంతే, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే ఇరిగిపోతాయి, చేసేటప్పుడు ఇబ్బందిగా అవుతాయి. ఆయిల్ ఎంత తక్కువైతే అంత మంచిది. అస్సలు వేయకపోతే గొల్లరావు కాబట్టి కొంచెం అయితే వేయాలి. ఇలా అతికించుకోండి. జాయింట్ అతికించుకునేటప్పుడు కొంచెం ఎక్కువ ప్రెస్ చేసి అంటించుకోండి. ఎక్కడన్నా ఇరిగిపోతే కొంచెం నొక్కోండి. ఇరగవు ఇరిగితే, ఆయిల్ ఎక్కువైతేనే ఇరుగుతాయి. ఇలా అన్నీ ఇలానే చేసుకోవాలి.
ఆయిల్ ఎక్కువైపోయినా ఇరుగుతాయి, పిండి గట్టిగా అయిపోయినట్టు ఉన్న ఆయిల్ ఎక్కువైనా ఇరుగుతాయి, పిండి ఆరిపోయినా కూడా ఇరుగుతాయి. అందుకని పిండి ఆరుకోకుండా తడి క్లాత్ పెట్టుకోవాలి. మూత లేకుండా ఉంచితే ఆరిపోయి గట్టిగా డ్రై అయిపోతుంది, అప్పుడు రావు మనం చేసుకోవటానికి. అందుకని మూత పెట్టుకోండి. ఆయిల్ కూడా తక్కువ వేసుకోండి, ఇరక్కోకుండా ఉంటాయి. ఆయిల్ ఎప్పుడు కూడా ఎక్కువ వేయకూడదు, చక్రాల్లోనైనా దేనిలోనైనా ఆయిల్ ఎక్కువైందంటే ఇరిగిపోతున్నట్టు. మీకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసుకోండి. పచ్చెనగపప్పు ఇలా వేసి పలసగా దగ్గరగా వేయకూడదు, ఒకదాని మీద ఒకటి. ఒక్కసారి ఇలా లైట్గా ప్రెస్ చేయండి. జాయింట్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా జాయింట్ చేయండి, ఊడిపోతాయి కాబట్టి. లైట్గా ఒకసారి అలా అంటే సరిపోతాయి, ఎక్కువ అన్నా కూడా ఇరిగిపోతాయి, ఊడిపోతాయి పప్పులు. ఇంకా అయిపోయినాయి అన్నీ చెకోడీలన్నీ ఇలా చేసేసుకోండి. బటర్ ఎక్కువ వేయకూడదు, బటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ వేయకూడదు, 2 స్పూన్లే వేసుకోవాలి. ఎక్కువైతే ఇరిగిపోతాయి, రావు మనం చేసేటప్పుడు. తడి ఆరిపోయినా ఇరిగిపోతాయి, ఆయిల్ ఎక్కువైనా ఇరిగిపోతాయి. అది గుర్తుంచుకొని ఆయిల్ తక్కువ వేసుకోవాలి, ఇప్పుడు చేసుకోవాలి. ఇంకా అయిపోయినాయి. లాస్ట్ ఇది ఆయిల్ కాగింది. కాగిన తర్వాత మరీ పెద్ద మంటలో కాకుండా కొంచెం ఫస్ట్ వేసినప్పుడు పెద్ద మంట ఉన్నా కానీ తర్వాత మీడియంలో ఉంచి వేయించుకోండి. శనగ నూనె అయితే కాగకపోతే పొంగు వస్తుంది కాబట్టి కాగిన తర్వాతే వేసుకోవాలి. నేను ఒకటి వేసాను. ఆయిల్ కాగిన తర్వాత వేసుకోండి, ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. ఎక్కువ వేస్తే ఇరిగిపోతాయి కాబట్టి సరిపోయినన్ని వేసిన వెంటనే కదపుకోకుండా మంచి నూనె వాసన వస్తుంది.
ఇలా వేయించుకోండి ఎర్రగా వచ్చే వరకు. వేయించుకున్న తర్వాత కాలినాయో లేదో ఒకటి తిని చూడాలి. కాలినట్టే వేయించుకున్నట్టే ఉంటాయి కానీ కొన్ని లోపల మెత్తగా ఉంటాయి. పెద్ద మంట పెట్టుకోకుండా మీడియంలో ఫస్ట్ పెద్ద మంట పెట్టాలి, తర్వాత మీడియంలో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే చక్కగా ఏగుతాయి. వేగిన తర్వాత ఒకటి తిని చూడండి ఏగినాయా లేదని. ఏగితే అలా కల్లా అలానే తీసుకోండి. ఏగలేదంటే ఇంకొక మినిట్ ఉంచుకొని తీసేసుకోండి. బటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ 2 స్పూన్ల కన్నా ఎక్కువ వేయకూడదు, అది గుర్తుంచుకోవాలి. ఇరిగిపోతాయి. చేసుకోవాలనుకున్న వారు మాత్రం రెండే 2 స్పూన్లు వేసుకోండి అంతే. ఎక్కువ వేస్తే ఇరిగిపోయి రావు. ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, అన్నిసార్లు ఎందుకు చెప్తున్నారు అనుకోకుండా మర్చిపోతారేమోనని చెప్తున్నాను. ఆయిల్ ఏదైనా తక్కువ వేసుకోండి, 2 స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. పిండి డ్రై అయిపోయింది అనుకున్నప్పుడు చెయ్యి తడి చేసుకొని కలుపుకోండి. అప్పుడు మెత్తగా పప్పులన్నీ అతుకుతాయి, లేదంటే పప్పులు ఊడిపోతాయి. మంట తగ్గించే పప్పులు ఒక్క నిమిషం. చెకోడీలు ఇలా చేసుకోండి, నేను చూపించిన కొలతలతో బాగా వస్తాయి. ఆయిల్ మాత్రం తక్కువ వేసుకోండి, 2 స్పూన్లే వేసుకోండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. అందరూ చిన్నోళ్ళు పెద్దోళ్ళు పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఉంటానండి, బాయ్ అండి.